Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఉదయకాల సమయంలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని బహుగా ఆయుర ఆరోగ్యాలతో నిండుగా మెండుగా దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే అనుసరించి నడుచుకొనుడి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం తెలుసండి, అనుసరించి నడుచుకొనుడి. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తలుడైన పౌలు తెస్సలోని రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం మాట చూడండి. ఆఖరి మాట, ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డల దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను దీవించాలంటే, నేను నీ యొద్దకు రావాలంటే, నేను నీతో మాట్లాడాలంటే, నీకు మంచి స్థితిని నేను కలగ చేయాలంటే ముందు మీరు అనుసరించి నడవండి. ఈ రోజున దేవుని బిడ్డలను గమనించండి, దేవుని సన్నిధికి వెళుతున్న నీవు, వాక్యాన్ని వింటున్న నీవు, అనేకమైనటువంటి దేవుని సేవకుల వాక్యాలు మాటలు వింటున్న నీవు అనుసరించి నడుస్తున్నావా లేదా? ఈ రోజున దేవుడు నన్ను ఎందుకు దీవించట్లేదు, ఎందుకు దేవుడికి నా మీద కనికరం కలగట్లేదు అని అడుగుతున్న నీవు అసలు నేను అనుసరించి నడుస్తున్నానా లేదా అని క్వశ్చన్ చేసుకోవాలి కదా. ఈ రోజున అందుకే దేవుడు చెప్తున్నాడు, అనుసరించి నడుచుకొనుడి అని దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. దేన్ని అనుసరించి నడవాలండి? యేసయ్య దేన్ని అనుసరించి నడవమని మనకి చెప్తున్నాడు? దేనిని అనుసరించి నడుచుకోమని కోరుకుంటున్నాడనా అని అంటే, మన చదవబడిన లేఖనం 5వ అధ్యాయం 15వ వచనంలో మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి, మేలుకరము కాని దానిని మీరు అనుసరించి నడుస్తున్నారు. దేవుని బిడ్డ గమనించండి, దేవుడు నిన్ను ప్రేమించి చెప్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమించి చెప్తున్నాడు, నిన్ను దీవించాలని చెప్తున్నాడు. మీరు అనుసరించి నడవండి. దేన్ని అనుసరించి నడవాలంటే మేలైనది, మేలుకరమైన దాన్ని అనుసరించి నడవండి. ఈ రోజున మేలైన దాన్ని అనుసరించి నడుస్తున్నావా, కీడైన దాన్ని అనుసరించి నడుస్తున్నావా? ఈరోజు ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నేను ఏది నీ జీవితంలో చేయాలన్నా, ఏది నా ద్వారా నీకు కలగాలన్నా నీవు అనుసరించి నడవాలి. దేన్నంటే మేలైన దాన్ని అనుసరించి నడవాలి. అసలు మేలైనది ఏమిటి? మన ఆత్మీయ జీవితానికి మేలైనది ఏమిటి అని అంటే ఒక 2-3 విషయాలు చెప్తాను. మనం అనుసరించి నడవాల్సిన మేలైనది ఏంటో తెలుసండి. ఒకటి, యెషయా గ్రంథం 56వ అధ్యాయం మొదటి వచ్చిన మాట ఏంటి తెలుసా? న్యాయమును నీతిని అనుసరించి నడవాలి. ఈ రోజున మన ఆత్మీయ జీవితానికి మేలైనది ఏంటి తెలుసండి? న్యాయమును నీతి.
నీతిని న్యాయమును ఎవరైతే అనుసరించి నడుస్తారో దేవుడు వాళ్ళని చూసి ఖచ్చితంగా సంతోషిస్తాడు, వాళ్ళకి మేలు చేస్తాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితానికి మేలు అనేది ఏంటి తెలుసా? మేలైనది అనుసరించి నడవాల్సింది ఏంటి తెలుసా? నీతిని న్యాయమును అనుసరించి నడు. ఈరోజు చాలామంది దేవుని మందిరికి వస్తూ నీతిగా బ్రతకట్లేదండి, న్యాయంగా బ్రతకట్లేదండి. అందుకే దేవుడు బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. నా పిల్లలకి చెప్పయ్యా, నీతిని న్యాయమును అనుసరించి నడవమని చెప్పు, నేను మేలుకరమైన ఆశీర్వాదాలతో వాళ్ళని నేను నింపుతా. దేవునికి స్తోత్రం. ఈ రోజున మన ఆత్మీయ జీవితం మేలనేది ఏంటి తెలుసండి? నీతిని న్యాయమును అనుసరించి నడవటం. అలా నడవాలి. రెండవది మనం అనుసరించి నడవాల్సింది ఏంటి తెలుసండి? పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడు పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం మాట ఏంటి తెలుసా? విశ్వాసమును అనుసరించి నడవండి. ఈ రోజున మన జీవితానికి మేలనేది ఏంటి తెలుసా? విశ్వాసాన్ని అనుసరించుట. నువ్వు విశ్వాసముతో దేవుని అనుసరిస్తున్నావా, అవిశ్వాసంతో అనుసరిస్తున్నావా? ఈ రోజున విశ్వాసం కలిగి బ్రతుకుతున్నావా, అవిశ్వాసంతో దేవుడి దగ్గరికి వస్తున్నావా? ఈ రోజున దేవుడి దగ్గర నుంచి ఎలాంటి నీకు మేలు కలగలనా ముందు నువ్వు అనుసరించాల్సింది ఏంటంటే విశ్వాసాన్ని అనుసరించాలి. విశ్వాసమును అనుసరించి నడవండి, నువ్వు కోరుకున్నవన్నీ దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఆశించింది తప్పక పొందుకుంటావు. అందుకే దేవుడు చెప్తున్నాడు ఈరోజు. అందుకే దేవుడు మనతో అంశం మాట్లాడుతున్నాడు, అనుసరించి నడుచుకొనుడి. దేన్ని అనుసరించి నడుచుకోవాలంటే మేలైన దాన్ని అనుసరించి నడుచుకోనండి. ఏమిటయ్యా మన జీవితానికి మేలైనది అంటే నీతిని న్యాయమును అనుసరించి నడుచుకున్నట మేలు. రెండు, విశ్వాసమును అనుసరించుట మేలు. ఆమేన్. ఆఖరు మాట చెప్తాను, అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17 వచ్చిన మాట ఏంటి తెలుసా? మీ సేవకుని అనుసరించి నడవండి, నేను మీ పక్షాన అంట. దేవునికి స్తోత్రం. అన్నీ చేస్తారండి చాలామంది, కానీ సేవకుడు చెప్పినట్టు వినరు. ఈ రోజున దేవుడు నిన్ను దీవించబడ కారణం అదే. నీ ఆత్మీయ తండ్రి, నీ సంఘ కాపరి ఏం చెప్తున్నాడో సంఘ కాపరి మాటకి లోబడుతున్నావా? వేరే సేవకులు చెప్తే నువ్వు లోబడతావు, కానీ నీ కొరకు నిత్యము కన్నీరు కాస్తున్నా నీ ఆత్మీయ తండ్రి అయినటువంటి సేవకుడికి లోబడుతున్నావా? ఆ సేవకుని అనుసరించినాడు నువ్వు జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు గొప్ప కార్యాలు ఎందుకు చూడలేకపోతున్నావు తెలుసా? నీ సంఘ కాపరిని ఇంకా దుఃఖ పెడుతున్నావు. నీ సంఘ కాపరి మాటకు నువ్వు లోబడట్లేదు. సంఘ కాపరి చెప్పిన మాట నువ్వు అనుసరించట్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ పైన నాయకులు సంఘ కాపరి నీ ఆత్మకు లెక్క అప్పగవలసిన వాడు అన్నాడు కనుక ఆయన్ని అనుసరించు, ఆయన చెప్పిన మాటలు అనుసరించు. నీ సంఘ కాపరి, నువ్వు వెళ్తున్న సంఘాన్ని ఉన్న కాపరి ఏం చేత అనుసరించు, నువ్వు గొప్ప కార్యాలు చూస్తుదుగాక. ఈ మూడు విషయాలు అనుసరించండి. ఈ మూడు మన ఆత్మీయ జీవితానికి మేలైనవి. ఒకటి, నీతిని న్యాయం అనుసరించాలి. రెండు, విశ్వాసాన్ని అనుసరించాలి. మూడు, మీ సంఘ కాపరి చెప్తున్న మాటలు అనుసరించండి. మేలైనటువంటి దీవెనలను పొందుకొని దీవించబడదుగాక. ఆమేన్. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు మేము అనుసరించి నడుచుకోమని చెప్పారు. ఏం అనుసరించి నడుచుకోవాలో మాతో మాట్లాడారు. ఈ బిడ్డలు ఈరోజు వాక్యం ప్రతి ఒక్కరూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకుని నీ ద్వారా బహుగా దీవించబడి కృప దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు దీవించునుగాక. ఆమేన్.